ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. విదురుడు అడిగిన ప్రశ్నలకు మైత్రేయుడు సమాధానాలుగా శ్రీ భాగవత కథని వినిపిస్తున్నాడని శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు. భగవంతుడు సనత్కుమారాది ఋషుల సమక్షంలో చెప్పాడని, సనత్కుమారుడు సాంఖ్యాయన మునికి, ఆయన పరాశర మునికి మరియు బృహస్పతికి, తరువాత పులస్త్య ఋషి కోరగా పరాశర ముని ఈ భాగవత పురాణాన్ని చెప్పారని తెలుసుకున్నాం. మహాప్రళయకాలంలో జగత్తంతా నీళ్లలో మునిగిపోయింది. చైతన్య శక్తికి లోపం రాకుండా భగవంతుడు లోకాలను తన దేహంలో విలీనం చేసుకున్నాడు. వేల ఏండ్లు శేషశయ్యపై నిద్ర అనే మిషతో శయనించి ఉన్నాడు. సృష్టిని సృజించాలనే కోరికతో సూక్ష్మరూపంతో రజోగుణంతో కాలానుసారంగా ఉత్పన్నమవ్వాలని తలచాడు. అప్పుడు ఆయన నాభి నుంచి అత్యంతమైన అపూర్వమైన సూర్యునితో సమానమైన కాంతితో ప్రకాశిస్తూ ఆవిర్భవించింది కమలం. అన్ని జీవులు అనుభవింప యోగ్యమైన గుణాలని ధారణ చేసేవాడైన ఆ భగవానుడు ఆ కమలంలోకి ప్రవేశించాడు. అందులో ప్రవేశించిన ఆ ఆదిదేవుడైన ఆ బ్రహ్మదేవుడు తానెవరు అన్న విషయం తనకే తెలియలేదు. నేనెవరిని, ఈ కమలం ఈ జలంలో ఎలా పుట్టింది అని ఆలోచిస్తూ కమలం ఉన్న కాడలోంచి మూలం దాకా వెళ్ళి ఎంత వెతికినా కనిపించక బ్రహ్మదేవుడు మరలా తన పీఠంలో కూర్చున్నాడు. వందల సంవత్సరాలు యోగంలో ఉన్నాడు. ఆ తరువాత తన హృదయ మధ్యలో ఇదివరకెన్నడూ చూడని ప్రకాశవంతమైన తామరతూడులో తెల్లని వర్ణం గల ఆదిశేషుడి రూపంలో ఉన్న శయ్యపై ఒక్కడే పడుకుని ఉన్న భగవంతుణ్ణి బ్రహ్మదేవుడు చూశాడు. ఇంతవరకు నిన్నటి రోజున 8వ అధ్యాయంలో విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం 9వ అధ్యాయం.
బ్రహ్మ భగవంతుణ్ణి స్తుతించుట. శేషతల్పశాయి అయిన పరమేశ్వరుడిని చూసి బ్రహ్మదేవుడు స్తుతి చేయసాగాడు. ఓ భగవానుడా, చాలా కాలం తపస్సు చేశాక ఇవాళ నేను మిమ్మల్ని తెలుసుకున్నాను. ఓ భగవంతుడా, మీ స్వరూపం కాకుండా మరేదీ లేదు. ఇంకేదైనా ఉన్నా అది శుద్ధమైనది కాదు. ఎందుకంటే మాయ యొక్క గుణాలతో మార్పు చెంది నువ్వే అనేక రూపాలతో భాసిస్తున్నావు. ఓ పరమాత్మ, ఆనందమాత్రమై వికల్పం లేకుండా సదా తేజోమయ జగత్తును ఉత్పన్నం చేసేవాడివి, విశ్వానికంతటికీ ప్రీతిపాత్రమైన వాడివి మరియు మహాభూత రూపాలైన ఇంద్రియాల కారణంగా మీ రూపం భాసిల్లుతోంది. మీ రూపం కాకుండా మరేదీ లేదు. ఇందువల్ల నేను మీ స్వరూపానికి శరణాగతుడను. ఓ భువనమంగళ రూప, ధ్యానం చేసే నాలాంటి ఉపాసకుడికి శుభం కోరి 14 భువనాల మంగళదాయకమైన చిదానంద స్వరూపాన్ని దర్శనమిచ్చావు. ఓ స్తుతియోగ్యుడా, త్రిలోకాల్ని సృష్టించడం కోసం మీరు కృపతో నన్ను మీ నాభికమలంలో సృష్టించారు. మీ ఉదరంలో యోగనిద్రలో అంతిమ స్థితిలో ఈ విశ్వం ఉంది. పూర్తిగా విచ్చుకున్న కమలం లాంటి నేత్రాలు గలవాడా, మీకు అనేక వందనాలు. ఓ సంపూర్ణ సంసారం యొక్క సుహృదయుడా, ఒక ఆత్మతత్వంతో మీరు సత్వాది గుణరూపాల ఐశ్వర్యం ద్వారా అన్ని లోకాలకి సుఖాన్ని ప్రసాదిస్తున్నారు. అదే దివ్యదృష్టిని ఈ విశ్వాన్ని సృష్టించడానికి నాకు ప్రసాదించండి. మీరు మీ దాసులకి ప్రియమైన పరమేశ్వరులు. ఓ శరణాగత వరదాయక, ఓ విశ్వనాయక, లక్ష్మీ రూపమైన శక్తితో సుగుణ అవతారాలు ధరించి సంసారానికి సుఖాన్ని ప్రసాదించడం కోసం ఎన్నో లీలలు చేస్తూ విహరిస్తున్నావు. హే స్వామి, నేను ఈ సృష్టిని చేయడానికి నాకు శక్తిని ఇయ్యి. అజ్ఞానంలో ఇరుక్కోకుండా కాపాడు. పాపకర్మలు చేయకుండా నన్ను కరుణించు. మైత్రేయుడు విదురుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు తపస్సుతో, విద్యతో మరియు మనస్సుని వాక్కుని ఏకాగ్రతతో నిలిపి తన పరిధిలో తనను పుట్టించిన భగవంతుడిని స్తుతిస్తూ అలసిపోయి భయంతో సమానమైన స్థితిలో ఉండిపోయాడు.
తరువాత భగవంతుడు బ్రహ్మ యొక్క మనోగతాన్ని తెలుసుకుని ఆయనని ఆ ప్రళయ జలాలలో దుఃఖంతో ఉండడం చూసి లోకోత్పత్తి కోసం ఆయన పడే ఆవేదనని అర్థం చేసుకుని ఆయన మోహాన్ని దూరం చేస్తూ గంభీరమైన స్వరంతో ఇలా అన్నాడు. ఓ వేదగర్భుడైన బ్రహ్మ, ఆలస్యం చెయ్యకు. జగత్తు యొక్క సృష్టిని ప్రారంభించు. నన్ను దేనికైతే ప్రార్థన చేశావో ఆ శక్తి రూపాన్ని నీకు ముందరే అనుగ్రహించాను. ఓ బ్రహ్మ, నువ్వు నా విద్యతో విస్తరించిన అన్ని లోకాల్ని నీ హృదయంలో ప్రత్యక్షంగా చూస్తావు. భక్తితో సావధానంగా ఆత్మలో అన్ని లోకాలు వ్యాపించి ఉండడం చూస్తావు. అలాగే నాలో ఉన్న లోకాల్ని మరియు జీవుల్ని కాష్టంలో అగ్ని ఉన్న విధంగా చూస్తావు. అలా కనిపించిన వెంటనే అన్ని పాతకాలు దోషాలు మండి మసైపోతాయి. అనేక ప్రకారాల కర్మల వ్యాప్తితోటి అధికంగా ప్రజలను సృష్టించినా నీ ఆత్మ క్షోభింపదు. పాపి అయిన రజోగుణం కూడా నీ దరికి రాదు. ఎందుకంటే ప్రజలను సృష్టించే సమయంలో నీ మనస్సును నా మీదే పెట్టావు. నువ్వు నన్ను తెలుసుకున్నావు. ఎందుకంటే పంచభూతాలు, ఇంద్రియాల గుణాలు, అహంకారం ఇవన్నీ నాకు అతీతమైనవి. జలంలో తామ్రతూడు యొక్క మార్గంలో ఆ కమలం యొక్క మూలం కోసం నీవు వెతుకుతున్నప్పుడు దీని కింద ఏదో ఉంటుందన్న అభిలాష కలిగింది కదా. అప్పుడు నేను నా స్వరూపాన్ని నీ హృదయంలో ప్రకటించాను. నువ్వు చేసిన తపస్సు, నన్ను చేసిన స్తుతి అన్నీ నా కృప వల్లే సంభవించాయి. ఓ బ్రహ్మ, నేను నీ యందు ప్రసన్నుడనయ్యాను. నీకు కళ్యాణమగుగాక. మైత్రేయ ఋషి విదురుడితో ఇవన్నీ చెప్పి ఇలా అన్నాడు. ఓ విదురా, ఈ విధంగా ప్రధాన పురుషుడైన ఈశ్వరుడు జగత్తును సృష్టించే బ్రహ్మకు తన స్వరూపం చూపించి అంతర్ధానమయ్యాడు. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 9వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో తృతీయ స్కంధంలోని 10వ అధ్యాయం వంశవిధి సృష్టి అనే విషయం గురించి మన మోహనవాణి ద్వారా తెలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.